ఎస్సీ వర్గీకరణ అనేది గతంలో మరి మన రాష్ట్రంలోనే ఉండేది ఇప్పుడు దేశవ్యాప్తంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇవ్వడంతో మోడీ గవర్నమెంట్ మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దళితుల్ని విడదీసి పరిపాలించేటటువంటి కార్యక్రమం మొదలుపెట్టాడు కాబట్టి ఇది మన రాష్ట్రానికి సంబంధించింది కాదు దేశం మొత్తానికి సంబంధించింది ఇటువంటి పరిస్థితి ఎప్పుడూ లేదు అలాగే గతంలో మరి మన ప్రెస్ క్లబ్లో నేను ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరిగింది టూ టైమ్స్ అయితే ఇప్పుడు డైరెక్ట్గా మమ్మ మా మీద పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితిని మోడీ గారు తీసుకొచ్చారు కాబట్టి ఇది ఈ రోజు వచ్చి రత్నాకర్ గారు వచ్చి వెళ్ళిపోయారు అనుకోకుండా రెగ్యులర్గా మన ఒంగోలు రావడం జరుగుతుంది మన రవిశంకర్ గారు తమ్ముడు రవిశంకర్ గారు ఆధ్వర్యంలో పోరాటం ప్రారంభించడం జరుగుతుంది కాబట్టి మీరు అందరూ కూడా కోఆపరేట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను మిత్రులారా దయచేసి కొంచెం గమనించగలని చెప్పేసి కోరుకుంటున్నాను ఓకేనా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా బంధువులారా ఎస్సీ వర్గీకరణ పేరుతో మరి దేశవ్యాప్తంగా దళితుల ఐక్యతపై మోడీ చంద్రబాబు నాయుడు భాగస్వామ్యంలో కుట్ర చేస్తూ ఉన్నారు మిత్రులారా మనమంతా దీన్ని ప్రజాస్వామ్యయుతంగా పోరాడి ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను ఇది ఓన్లీ తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఉద్యమం కాదు మిత్రులారా దేశవ్యాప్తంగా అన్ని ఎంతమంది అయితే దళితులు ఉన్నారో అన్ని రాష్ట్రాల్లో అన్ని భాషల్లో ఉన్నటువంటి దళితులందరూ కూడా ఈ ఉద్యమంలో పాల్గొనాలని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను మిత్రులారా మనకి రిజర్వేషన్ పేరుతో వందలో నలుగురికే అప్రాక్సిమేట్గా రిజర్వేషన్ ఇస్తా ఉన్నారు మిత్రులారా ఈ వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ రిజర్వేషన్ని మన తెలుగు రాష్ట్రాల్లో మోడీ గారు రేవంత్ రెడ్డి అపూర్వ సహోదరులు గురుశిష్యులూ కూడా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు సమంగా పంచుతారట దేశవ్యాప్తంగా అయితే మోడీ గారు ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు సమంగా పంచుతారట మిత్రులారా ఇది ఎంతవరకు సాధ్యమని చెప్పేసి సందర్భంగా నేను వారిని ప్రశ్నిస్తూ ఉన్నాను రిజర్వేషన్ పేరుతో మనకి ఇచ్చేది పీనట్స్ మెతుకులు మాత్రమే ఈ మెతుకుల్లో వాటాల కోసం ఎస్సీ వర్గీకరణ పేరుతో మీరు నిరంతరం కొట్టుకు చావనరా ఎస్సీ మరి అలాగే మీరు కొట్టుకు చేస్తూ రాజ్యాధికారం వైపు ఎప్పుడు కూడా మీరు కన్నెత్తి చూడకూడదు అనేటటువంటి ఉద్దేశంతోనే ఈ ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తెర మీదకి తీసుకురావడం జరుగుతూ ఉంది మిత్రులారా మరి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులందరూ కూడా దీనిపై స్పందించకపోవడంతో రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు వారి ఇంటిజెన్స్ వర్గాలు ఏమనుకుంటున్నాయంటే మాలల్లో చైతన్యం లేదు వారి వైపు నుంచి రెస్పాన్స్ లేదు మనం ఏం చేసినా అనుకుంటా ఉన్నారు మిత్రులారా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దళితులందరూ కూడా దీనిపై స్పందించాలి బాయో బహిను సునియే ఎస్సీ ఆరక్షణ వర్గీకరణ కే బహానే దేశభరమే సభీ రాజనీతిక పార్టీ దళితంకి కర్ కమజోర్ కర్రీ హైస్ పర్ హే సభి లోక్ తాంత్రిక్ లడాయి కని చాయే బాయో లడ్నా మిత్రులారా మోడీ గారు అంటారు ఎస్సీ లిస్ట్ ఉన్నటువంటి మిగతా కులాలకు న్యాయం చేయడం కోసమే ఈ ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తెర మీదకి తీసుకురావడం జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నారు మోడీజీ ఎస్ లిస్ట్ మే బా జాతీయం పర్ అగర్ ఆప్కో సత్యా పేరు హాయ్ అగర్ ఆప్కో సచ్చా దోస్తి హయా ప్రేమ హయ ఆరక్షణ టెన్ పర్సెంట్ బాడర్ బాకీ జాతీయ మోడీజీ మనం చెప్తా ఉన్నాం మిత్రులారా నిజంగా మోడీ గారికి కానీ చంద్రబాబు నాయుడు కానీ రావంత్ రెడ్డికి కానీ ఎస్ లిస్ట్ ఉన్నటువంటి మిగతా కులాన్ని పైకి తీసుకురావాలనుకుంటే రిజర్వేషన్ మరొక టెన్ పర్సెంట్ పెంచి వారికి ఇచ్చేయమనండి అంతే తప్ప మనకేసేటటువంటి పీనట్స్లో ఎంగిలిమెత్తుకులో వాటాల కోసం మీరు కొట్టుకు చావండి అనేది కరెక్ట్ కాదు మిత్రులారా మరి ఎస్సీ రిజర్వేషన్ పీ నట్స్లో వర్గీకరణ అంటా ఉన్నాడు కదా చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి మోడీ గారు ఈ దేశంలో ఉన్నటువంటి భూముల విషయంలో వర్గీకరణ అక్కర్లేదా అలాగే మరి సుప్రీంకోర్టు హైకోర్టు జడ్జిల విషయంలో వర్గీకరణ అక్కర్లేదా ఈ దేశంలో ఉన్నటువంటి సంపద విషయంలో వర్గీకరణ అక్కర్లేదా మోడీ గారు చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రి పదవుల విషయంలో క్యాబినెట్ అక్కర్లేదా ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా డోంట్ థింక్ దట్ ఇట్ కాంట్ బీ చేంజ్డ్ డోంట్ థింక్ దట్ ఇట్ ఈస్ నాట్ టు బీ చేంజ్డ్ వన్స్ చట్టం చేశారు కదా దట్ కా అది మార్చలేము వెనక్కి తీసుకోలేమో అనుకోకండి మిత్రులారా ఇట్ గీత ఆర్ ఆర్ బైబిల్ అది ఏమన్నా మార్చలేకపోవడానికి భగవద్గీత లేకపోతే కురానా ఈ చంద్రబాబు నాయుడు రావంత్ రెడ్డి వంశ చట్టాలు చేసేస్తే తీసుకోలేకపోవడానికి కానీ కాదు మిత్రులారా పీపుల్ ఆర్ సుప్రీం ఇన్ డెమోక్రసీ ప్రజాస్వామ్యంలో ప్రజలే సుప్రీం మనం తిరగబడి పోరాటం చేస్తే ఏ రాజకీయ పార్టీ అయినా సరే తోక ముడుచుకుని వెళ్ళిపోవాల్సిందే మిత్రులారా వ్యవసాయ చట్టాల విషయంలో మరి పంజాబ్లో వ్యవసాయ చట్టాల విషయంలో నార్త్ ఇండియాలో రైతులు చట్టాలు చేస్తే దానికి వ్యతిరేకంగా వారు పోరాటం చేస్తే మోడీ ఆ చట్టాన్ని క్యాన్సిల్ చేయలేదా మనం ఎందుకు సైలెంట్గా ఉండాలి మిత్రులారా రాజకీయ పార్టీలకు చించాగిరి చేసేటటువంటి మాల ప్రజాప్రతినిధులు దీనిపై కనీసం స్పందించడం లేదు మిత్రులారా మనకెందుకు లేని సెల్ఫిష్ గెయిన్స్ కోసం స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం వారంతా సైలెంట్ అయిపోయారు మిత్రులారా తమిళ అలాగే తమిళనాడులో కర్ణా కర్ణాటకలో అలాగే మరి అన్ని భాషల్లో అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులందరికీ మనం విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం నన్ను సహో తమిళ సహోదరి సోదరుగలే నన్ను ఆత్మీయ కన్నడ స్నేహితురే ప్రియ గుజ సోదరులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఒకటే మిత్రులారా ఎందుకంటే మనపై బ్లాట్ కుట్ర జరుగుతూ ఉంది మనల్ని తొక్కేసేటటువంటి పరిస్థితులు ఈ దేశంలో మోడీ తీసుకురావడం జరిగింది మిత్రులారా అంబేద్కర్ సాబ్ బతుకున్నప్పుడు కానీ మన తాత ముత్తాతలు బతుకున్నప్పుడు కానీ ఈ దేశంలో దళితులకి ఇటువంటి పరిస్థితులు రాలేదు మిత్రులారా అయోధ్యలో మన జరిగినటువంటి ఎన్నికల్లో అయోధ్య డివిజన్లో ఉన్నటువంటి ఐదు ఎంపీ స్థానాల్లో మోడీ గారు ఓడిపోయారు మిత్రులారా రామాలయం రామ జన్మభూమి కట్టించిన తర్వాత ఈ ఓడిపోవడానికి కారణం దళితులే వీళ్ళు కలిసి ఉంటే ప్రమాదం నా ఎగ్జిస్టెన్స్కి ప్రమాదం ఉందనేటటువంటి ఉద్దేశంతోనే ఎప్పుడో పదిహేను సంవత్సరాలుగా సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి కేసును బయటికి తీసుకొచ్చి మరి ఈ యొక్క ఎస్సీ వర్గీకరణని సడన్గా జడ్జిమెంట్ ఇప్పించి ఈ తీర్పుని తీసుకురావడం జరిగింది మిత్రులారా విత్ డ్యూ రెస్పెక్ట్ అండ్ సబ్మిషన్ టు దుప్రీంకోర్టు విఆర్ నాట్ గోయింగ్ టు యాక్సెప్ట్ ద జడ్జిమెంట్ ఈ జడ్జిమెంట్ మేము ఏమాత్రం కూడా సుప్రీంకోర్టును గౌరవిస్తూ ఒప్పుకోదలుచుకోలేదు మిత్రులారా నన్న ఆత్మీయ కన్నడ స్నేహితురే మీరందరూ వినండి కర్ణాటక కర్ణాటకలో ఉన్నటువంటి దళిత సోదరులారా అక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చింది ఈ దేశంలో మొట్టమొదటిసారిగా ఈ యొక్క ఎస్సీ వర్గీకరణని చేసిందే కాంగ్రెస్ ప్రభుత్వం మిత్రులారా మరి అలాగే వై వైసీపీ పార్టీ అయితే జగన్మోహన్ రెడ్డి గారు దళితుల మేనమామగా చెప్పబడుతూ ఈ రోజుకి కూడా ఆయన స్టాండ్ చెప్పలేదు మిత్రులారా కర్ణాటక ప్రభుత్వం ఏదో పంపులు అంటూ ఎస్సీ వర్గీకరణ చేస్తూ ఉంది వీళ్ళంతా కలిసి అన్ని రాజకీయ పార్టీలు దళితులను టార్గెట్ చేశారు తెలుగు రాష్ట్రాలు అయితే మాల సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి తుక్కేస్తూ ఉన్నాయి మిత్రులారా కాబట్టి మీరంతా కూడా ఒక్కసారి ఆలోచించాలి ఇంత దారుణమైనటువంటి కాన్స్పరెసీ ఎప్పుడు లేదు ఈ దేశంలో ఇక్కడైనా కళ్ళు తెరిచి మనమంతా ఐక్యంగా మరి ప్రజాస్వామ్యతంగా పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి కోరుకుంటూ డాక్టర్ రత్నాకర్ నేషనల్ ప్రెసిడెంట్ ఫర్ రాక్స్ అండ్ మాలమహనాడు థ్యాంక్ యూ